ఈరోజు సభలో మంత్రులు శుద్ధ పూసల మాట్లాడుతున్నారని వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అన్నారు. కలియుగ దైవాన్ని రాజకీయాల్లోకి లాగిందెవరు? లడ్డూ ప్రసాదంపై తప్పుడు ప్రచారం చేసింది, ఫ్లెక్సీలు వేసింది ఎవరు? చంద్రబాబు కూటమి నేతలు మొదట ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు.
ఈరోజు చూసాం, మంత్రులు అందరూ మీడియా పాయింట్కి వచ్చి శుద్ధపూసల్లా మాట్లాడుతూ ఉన్నారు. అసలు మేము వాళ్ళకు ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, గత కొన్ని నెలలుగా ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని, ఈ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి ఎవరు లాగారు అని మేము అడుగుతూ ఉన్నాం. ఎంతసేపు కూడా వీళ్ళ డైవర్షన్ పాలిటిక్స్ ప్రతి సందర్భంలో కూడా అమలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గత సంవత్సర కాలంగా ఆ స్వామిని రాజకీయాల్లోకి లాగడమే కాకుండా సుప్రీంకోర్టు కూడా వీళ్ళకి చేవాట్లు వేసినా అయినా సిగ్గు లేకుండా ఫ్లెక్సీలు వేశారు. ఆ స్వామి ఫోటోలు వేసి లడ్డూ మీద తప్పుడు ప్రచారం చేసి వీళ్ళు ఫ్లెక్సీలు వేసిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ కూడా మర్చిపోలేదు. మరి వీళ్ళు క్షమాపణలు అంటున్నారు కదా, అలాంటి తప్పుడు ప్రచారం చేసినందుకు, తప్పుడు ఫ్లెక్సీలు స్వామివారి ఫోటోతో పాటు వేసినందుకు వీళ్ళు ఈ రాష్ట్ర ప్రజలకి, ఆ స్వామివారికి క్షమాపణ చెప్పాలి. అసలు తిరుపతి లడ్డూకి వాడే నెయ్యిలో జంతు కొవ్వు ఉందని తప్పుడు ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు గారు, అతని మంత్రులు ముందు క్షమాపణ చెప్పాలి. ఆ తర్వాత సుప్రీంకోర్టు వేసిన సిబిఐ దర్యాప్తు నివేదికలో జంతు కొవ్వు కానీ, ఫిష్ ఆయిల్ కానీ, పంది కొవ్వు కానీ లేదు అని తేలాక ఇప్పుడేమో బాత్రూమ్ కెమికల్ అంటూ అది ఉంది అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. అందుకు వీళ్ళు ఈ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. తప్పులన్నీ వీళ్ళు చేసేస్తూ మళ్ళీ మీడియా పాయింట్కి వచ్చి ఏం మాట్లాడుతున్నారు? అసలు మేము గత 4 రోజులుగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంది, ఈ లడ్డూ మీద చర్చ కావాలి, హెరిటేజ్కి ఇందాపూర్ సంస్థకి ఉన్న సంబంధాల మీద, హెరిటేజ్కి బోలే బాబా సంస్థకి ఉన్న సంబంధాల మీద చర్చ కావాలి, వాటికున్న లింక్ ఏంటి? హెరిటేజ్ ఎవరిది? చంద్రబాబు నాయుడు గారి సొంత సంస్థ. ఆ హెరిటేజ్కి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఇందాపూర్ కంపెనీ, అది హెరిటేజ్ వెబ్సైట్లోనే వాళ్ళే రాసుకున్నారు. అలాగే బోలే బాబా సంస్థ అయితే వాళ్ళు స్వయంగా వాళ్ళ వెబ్సైట్లో ప్రకటించడం జరిగింది, హెరిటేజ్కి మాకు వ్యాపార సంబంధాలు ఉన్నాయనేసి. కొత్తగా మేమేం చెప్తున్నాం? వాళ్ళు చెప్పిందే మేము చెప్తున్నాం కదా. అంటే వీళ్ళు తప్పుకి అడ్డంగా దొరికారు, తప్పు చేశారు. ఎందుకంటే ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి మీద భక్తితో కోట్లాది మంది భక్తులు సమర్పించే డబ్బుల్ని వీళ్ళు ఈ విధంగా తన సొంత సంస్థ అయిన హెరిటేజ్కి అనుబంధంగా ఉన్న ఇందాపూర్కి లబ్ధి చేకూరుస్తూ, తద్వారా హెరిటేజ్కి లబ్ధి చేకూరుస్తూ ఈ విధంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు అనే నిజం ఈ రాష్ట్ర ప్రజలకి తెలిసిపోయింది కాబట్టి ఈరోజు భయపడి పారిపోతున్నారు. చర్చ అనేసరికి పారిపోతూ ఉన్నారు. మంత్రులేమో బయట మీడియా దగ్గరికి వచ్చి మేము చర్చకు సిద్ధం, చర్చకు సిద్ధం అంటారు. కానీ లోపల కౌన్సిల్లో తీసుకుంటే చర్చకి ఏ ప్రాసెస్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయాలో ఆ విధంగా చేయట్లేదు. ఎందుకు మీకు అంత భయం? మీరు తప్పు చేశారు కాబట్టి, వెంకటేశ్వర స్వామి డబ్బుల్ని మీ స్వప్రయోజనాలకి వాడుకున్నారు కాబట్టి ఈరోజు ఇంతగా భయపడుతూ ఉండే పరిస్థితి. నేను అనిత గారు ఏం మాట్లాడతారు? ఆవిడ అంతగా అవాకులు చవాకులు మాట్లాడొచ్చా? అసలు ఆవిడకి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను, అసలు మా జగనన్నను విమర్శించే స్థాయి మీకు ఉందా అనిత గారు అని నేను అడుగుతూ ఉన్నా. మీ పిఏల్ని పెట్టుకొని ఇసుక లారీల దగ్గర, పేకాట క్లబ్బుల దగ్గర, మద్యం షాపుల దగ్గర డబ్బులు వసూలు చేసుకునే మీరు ఎంత దారుణం అంటే, ఆవిడ పశువుల రవాణా చేసే లారీల దగ్గర కూడా పిఏల్ని పెట్టుకొని డబ్బులు వసూలు చేసుకునే ఆవిడ జగనన్న కోసం మాట్లాడే స్థాయి మీకుందా అనిత గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నారు. జగనన్నట బయటకు వస్తే భయం అంట. మీకు తెలియకపోవచ్చు అనిత గారు, మీ పోలీసులను అడిగితే చెప్తారు. జగనన్న అడుగు తీసి బయటకు పెడితే జన ప్రభంజనం ఏ విధంగా వస్తుందో ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీ దగ్గర వర్క్ చేసే పోలీసులకు కూడా తెలుసు, వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇంకా అంటారు ఆవిడ వెబ్సైట్లోనంట జగనన్నకి ఏ వ్యాధి ఉందో తెలియదు, వెతికితేనంట గూగుల్లో వెతికితే అనేసి ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆ మాట అనడానికి ఆవిడ సిగ్గుపడాలి. ఈరోజు గూగుల్లో ఎవరైనా అధికార అహంకారం, దురహంకారం, నడమంత్రపు సిరి ఈ వర్డ్స్ పెట్టి గూగుల్లో సెర్చ్ చేస్తే అనిత గారి పేరు వస్తుంది, తెలుగుదేశం పార్టీ నాయకుల పేరు వస్తుంది. అంతగా అధికార మదంతో మిడిసిపడుతూ ఉండే మాటలు ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. అసలు గూగుల్లో వెన్నుపోటు అని సెర్చ్ చేస్తే ఎవరి పేరు వస్తుంది? చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది, తెలుగుదేశం పార్టీ నాయకుల పేరు వస్తుంది. అది ఎవరైనా చెప్తారు ఈ రాష్ట్రంలో. ఒకవైపు తన మామనైన ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని తీసుకోవడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్కటి అమలు చేయకుండా ఈ రాష్ట్ర ప్రజలు 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు పొడిచారు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు. కాబట్టి వెన్నుపోటు అని గూగుల్లో సెర్చ్ చేసుకోండి అనిత గారు, ఎవరి పేరు వస్తుందో తెలుస్తుంది. కాబట్టి వీళ్ళు అధికార దురహంకారంతో ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. తగిన సమయం వచ్చినప్పుడు వీళ్ళ అధికార మత్తు వదిలించేట్టుగా ప్రజలు చేయబోతూ ఉన్నారు. ఇప్పటికైనా మేము కోరుతూ ఉన్నాం మా పార్టీ తరఫున, ఎట్టి పరిస్థితిలో హెరిటేజ్కి ఇందాపూర్కి ఉన్న సంబంధాల మీద చర్చ జరగాలి. సడన్గా 350 రూపాయలకు అమ్మే నెయ్యిని 600 రూపాయల పైన రేట్ ఇచ్చి ఎలా శ్రీవారి లడ్డూకి ఉపయోగించేట్టుగా టెండర్లు యాక్సెప్ట్ చేశారు. ఇందులో ఉన్న మతలబేంటి, ఇందులో ఉన్న కుట్ర ఏంటి, ఇవన్నీ రాష్ట్ర ప్రజల ముందుకు రావాలి అంటే సభలో మీరు చర్చకి అంగీకరిస్తే అన్ని సాక్ష్యాధారాలతో మేము సభ ముందుకి రావడానికి సిద్ధంగా ఉన్నాము. ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్, అప్పుడేమో పాలనా వైఫల్యం కాబట్టి ఇందులో స్వామివారిని, వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చేసి లడ్డూలో కల్తీ జరిగిందంటూ తప్పుడు ప్రచారం చేశారు. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయలేదు. పాలనలో ప్రతి సందర్భంలో కూడా వీళ్ళు వైఫల్యం చెందారు. ఈ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి రక్షణ ఇవ్వని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఈ వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ ఉందని తప్పుడు ప్రచారం చేశారు. ఇప్పుడు సభలో చర్చకు వాళ్ళే భయపడి పారిపోతూ ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు చర్చకు భయపడి పారిపోతూ ఉన్నారు. అలాగే తీసుకుంటే ఈ తిరుపతి లడ్డూకు వాడి నెయ్యి ద్వారా వీళ్ళు వాళ్ళ సొంత సంస్థ అయిన హెరిటేజ్కి లబ్ధి చేకూర్చుకున్నారు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ అర్థమైంది. కాబట్టి ఈ రోజు కొత్తగా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా స్వామివారి గురించి కామెంట్స్ చేయడం, మేమేదో చేశామనేసి వీళ్ళేమో ప్రచారం ప్రారంభించారు. మీకు ఒకటే ఫోటో చూపిస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారికి దేవుడంటే ఎంత భక్తి ఉంది, మా జగనన్నకి దేవుడంటే ఎంత భక్తి ఉంది, ఈ ఫోటో ఒక్కటే సాక్ష్యం. 100 ఫోటోలు చూపించాల్సిన అవసరం లేదు. కనీసం స్వామి తాలూకా ప్రసాదం తీసుకున్నా, ఒక ఫోటో తీసుకున్నా, ఏదైనా చెప్పులు విడిచిపెట్టి జగనన్న చేస్తారు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతి సందర్భంలో కూడా మనం చూసాం, షూ వేసుకొనే పూజల్లో పాల్గొంటారు, లేదంటే ఫోటోలు తీసుకొని అతను పూజా కార్యక్రమాలకు వెళ్తారు. అంటే దీన్ని బట్టి అర్థం కావట్లేదా ఎవరికి దేవుడంటే భక్తి ఉంది, ఎవరు దేవుడంటే భక్తి లేకుండా ఉన్నట్టుగా యాక్ట్ చేస్తున్నారనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కౌన్సిల్లో ఎవరైనా పట్టుకున్న వాళ్ళం కూడా చెప్పులు విడిచిపెట్టి, అది కూడా ఆ దేవదేవుడు అందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలి, దేవుడు వాడే లడ్డూకు వాడే నెయ్యిలో కల్తీ జరిగింది అనేసి తప్పుడు ఆరోపణలు మీరు చేశారు కాబట్టి దాని మీద చర్చ జరగాలి. ఇందాపూర్కి అలాగే హెరిటేజ్కి ఉన్న సంబంధాల మీద చర్చ జరగాలి. వీళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించు దేవుడా.